ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః. సన్ అర్జున విషాదయోగః. ఇరవై ఒక్క శ్లోకాలు తెలుసుకున్నామండి. ఇరవై రెండు. యావదేతాన్నిరీక్షేహం యోద్ధకామానవస్థితాన్ కైర్యయా సహ యోద్ధవ్యమస్తిన్ రణసముద్యమే. ఇరవై మూడు. యోచ్యమానానవేక్షేహం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దు దుర్బుద్ధేర్ ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియచి ప్రియచికీర్షవః. అచ్యుత అచ్యుత అంటే పతనము లేని వాడా, ఓటమి ఎరుగని వాడా అని శ్రీకృష్ణుణ్ణి సంబోధించాడండి అర్జునుడు. నేను ఎవరెవరితో యుద్ధం చేయాలో ఒక్కసారి చూడాలనుందయ్యా నాకు. మన రథం సేనల మధ్యకు పోనిచ్చి అక్కడ నిలుపు, అందరినీ ఒక్కసారి తేరిపార చూస్తాను కృష్ణ. ఈ యుద్ధానికి ఎవరెవరు వచ్చారో, ఆ ఎవరెవరితో నేను యుద్ధం చెయ్యాలో, వారి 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 యుద్ధ సైన్యం ఏమిటో నేను పూర్తిగా తెలుసుకోవాలి. నా రథాన్ని రెండు సేనల మధ్యలో నిలిపి ఉంచు. యుద్ధము ఎప్పుడూ సరిసమానుల మధ్యనే జరుగుతుంది మహారథి. మరొక మహారథితోనే యుద్ధం చెయ్యాలి, అంతేగాని మహారథి అర్ధరథితో యుద్ధం చేయకూడదు. అందుకని అర్జునుడు కౌరవసేనల్లో ఏ ఏ ఏ మహారథులు యుద్ధానికి వచ్చారో చూడాలని అనుకున్నాడు. అందుకని తాను అందరినీ తేరిపార చూసే వరకు తమ రథాన్ని ఉభ ఉభయసేనల మధ్య నిలబెట్టి ఉంచమన్నాడు అర్జునుడు. కృష్ణ, ఈ దుర్యోధనుడే ఒక దుర్మార్గుడు. వీడికి సాయంగా వచ్చిన వాళ్ళు ఇంకెంత దుర్మార్గులో వాళ్ళందరినీ ఒకసారి చూడాలని ఉంది. ఎందుకంటే మంచివాడు, ధర్మాత్ముడు, నీతిమంతుడు దుర్యోధనుని పక్షాన యుద్ధం చేయడు కదా. అందుకని దుర్యోధనునికి సాయంగా వచ్చిన అధర్మపరులైన రాజులను ఒక్కసారి చూడని అని అన్నాడు కృష్ణుడు. సంజయ ఉవాచ ఇరవై నాలుగో శ్లోకం. ఏవముక్తో వృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. భీష్ ఇరవై ఐదు భీష్మద్రోణ ప్రముఖ సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. అర్జునుడు రధికుడు, కృష్ణుడు సారథి అంటే డ్రైవరు. డ్రైవరు యజమాని మాట వినాలి కదా, రథం ఎలా పోనివ్వమంటే అలా పోనివ్వాలి. ఇప్పుడు ఎందుకయ్యా చూడ్డం, అంతా తెలిసిన వాళ్లే కదా అని అనలేదు కృష్ణుడు. అర్జునుడు చెప్పగానే బుద్ధిగా రథాన్ని ఇరు సైన్యముల మధ్య నిలిపాడు. అక్కడ నుంచి కౌరవ సేనలు, కౌరవ సైన్యంలో ఉన్న ప్రముఖులు అనగా భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ అందరూ చక్కగా కనపడుతున్నారు. అర్జున, నువ్వు కోరినట్లు రథం తీసుకొచ్చి ఇరుపక్షముల సేనల మధ్య నిలిపాను. అందరినీ తేరిపారా చూడు. కౌరవపక్షంలో ఎవరెవరు వీరులు ఉన్నారో, నీవు ఎవరెవరితో ప్రాధాన్యక్రమంలో యుద్ధం చేయాలో నిర్ణయించుకో. నువ్వు ఎవరి మీదికి రథం పోనీయమంటే వారి మీదికి రథం పోనిస్తాను, నీ ఇష్టం అని అన్నాడు. కృష్ణుడు గుడాకేశ అంటే నిద్రను జయించిన వాడు, అనగా తమస్సును జయించినవాడు అని అర్థం. ఇప్పటి వరకు అర్జునుడు రజోగుణ సంపన్నుడు, కానీ కాసేపట్లో తమస్సులో పడబోతున్నాడు అని వ్యాసుల వారు సూచించారు. ఇక్కడ అర్జునుడు నరుడు, కృష్ణుడు నారాయణుడు. అర్జునుడిలో కూడా పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు, కానీ ఆ విషయం ఆయనకు తెలియదు. కృష్ణుడికి తాను పరమాత్మ అంశ అని తెలుసు. ఇదే వారి ఇద్దరి మధ్య భేదం. మనం కూడా ఇంతే. మనం అందరం ఆత్మస్వరూపులం అని తెలుసుకుంటే చిక్కే లేదు. మనలను పుట్టించే వరకు పరమాత్మ బాధ్య పరమాత్మ బాధ్యత ఈ భూమి మీద పడ్డ తరువాత మన ఇష్టం. పరమాత్మ ఏమి జోక్యం కలిగించుకోడు. ఎంతకాలం ఉండాలో అంతకాలం ఉంచుతాడు. తరువాత మృత్యురూపంలో కబళిస్తాడు. అలాగే కృష్ణుడు కూడా అర్జునుడికి స్వేచ్ఛ ఇచ్చాడు. పరమాత్మ మనలో ఆత్మస్వరూపుడుగా ఉండి ఎలా సాక్షీభూతుడుగా చూస్తున్నాడో అలాగే కృష్ణుడు కూడా అర్జునుడికి సారథిగా ఉండి కేవలం ఒక సాక్షిగా చూస్తున్నాడు. యుద్ధం చేయటం చే చేయకపోవటం అర్జునుడి ఇష్టం. అవసరం వచ్చినప్పుడు కర్తవ్యబోధ చేయటం ఆయన కర్తవ్యం. హరే కృష్ణ.